హాయ్, హలో, నమస్తే, good evening, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఈ వీడియోలో అతి ముఖ్యమైన అంశం MBBS సీట్లపై యూజీసీ పిడుగు. దీనివల్ల పేద విద్యార్థులకు ఎంతో నష్టం, అట్లాగే డబ్బులున్నోళ్ళకే MBBS సీట్లు, రిజర్వేషన్లు ఏమాత్రం కూడా వర్తించవు. మరి ఎందుకు ఆ నష్టం, ఏం జరుగుతుంది అనే విషయాలను క్లియర్గా డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లేదా మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. గత నాలుగైదు రోజు రోజుల నుంచి కూడా మనకు స్పెషల్ ఆర్టికల్స్ అన్నీ కూడా వస్తున్నాయి. ఎస్, వి సిక్స్ వెలుగు కానీ సాక్షి కానీ చాలా ఎక్కువగా ఫోకస్ చేసినాయండి. మొత్తం మీదుగా ఏం జరుగుతుందంటే MBBS సీట్లపైన యూజీసీ పిడుగు, మల్లారెడ్డి మెడికల్ కాలేజీ, డెంటల్ కాలేజీలకు డీమ్డ్ హోదా ఇచ్చిన యూజీసీ, లైన్లో అపోలో సహా మరో రెండు కాలేజీలని వి సిక్స్ వెలుగు వాళ్ళు ఒక ఆర్టికల్ రాయడం అనేది జరిగింది. ఇది థర్టీన్ సెప్టెంబర్ నాడు మనకి ఆర్టికల్ అనేది వచ్చింది. అదేవిధంగా రీసెంట్గా ఈరోజు మరియు మొన్న రెండు ఆర్టికల్స్ని సాక్షి దినపత్రిక కూడా రాసింది. ఎస్, వైద్య విద్య సీట్లపై ప్రైవేటు కన్ను, సీట్లన్నీ మేనేజ్మెంట్ కోటాగా మార్చుకునేందుకు వ్యూహాలు, ఇందుకోసం డీమ్డ్ యూనివర్సిటీలుగా మారేందుకు యత్నాలు, ఇలాగైతే పేదలకు అందే యాభై శాతం కన్వీనర్ సీట్లకు మంగళం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు వర్తించని పరిస్థితి, ఇప్పటికే రాష్ట్రంలో రెండు కాలేజీలకు డీమ్డ్ యూనివర్సిటీలుగా మారిన తీరు, అదే దారిలో యూజీసీకి దరఖాస్తు చేసుకున్న మరో రెండు కాలేజీలని ఒక ఆర్టికల్ వచ్చింది. అదేవిధంగా దీనిపైన ప్రభుత్వం కూడా కొంచెం కోపంగానే ఉంది. ఎస్, అది ఈరోజు మనకు ఒక ఆర్టికల్ వచ్చింది. డీమ్డ్ మెడికల్ కాలేజీలపై సర్కారు గరం, యూజీసీ తీరును తప్పుపడుతున్న ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి ఫిర్యాదు చేయాలని నిర్ణయం, అవసరమైతే కోర్టుకు వెళ్లేలా యోచన, సాక్షి కథనం నేపథ్యంలో వైద్య ఆరోగ్య శాఖ స్పందన అని మనకి ఇక్కడ కనబడుతుంది. సో దీనికంటే ముందు ప్రైమరీ బేసిక్ ఇన్ఫర్మేషన్ ఏందో ఒకసారి చూద్దాం. మన రాష్ట్రంలో మొత్తం మీదుగా అరవై నాలుగు మెడికల్ కాలేజీలు ఉన్నాయండి. అరవై నాలుగు మెడికల్ కాలేజీలు ఉంటే దానిలో ఇరవై తొమ్మిది కాలేజీలు ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయండి. అట్లాగే మనకు ముప్పై ఐదు కాలేజీలు గవర్నమెంట్ కాలేజీలు ఉన్నాయండి. గవర్నమెంట్ కాలేజీలో ఉన్న సీట్లు అన్నీ కూడా కన్వీనర్ కోటాలోనే ఫిల్ చేస్తారు. దీనికి ఎట్లాంటి వరి అనేది మనకు లేదు. ఇక్కడ ఉన్న ఇరవై తొమ్మిది ప్రైవేట్ కళాశాలలో ఉన్న సీట్లలో సగం సీట్లు కన్వీనర్ కోటాలో ఫిల్ చేయడం అనేది జరుగుతుంది. అట్లాగే సగం సీట్లు మేనేజ్మెంట్ కోటాలో ఫిల్ చేయడం అనేది జరుగుతుందండి. ఈ కన్వీనర్ కోటాలో ప్రైవేట్ కళాశాలల్లో ఫిల్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎక్స్ కాలేజ్ ఉంది. ఈ ఎక్స్ కాలేజ్లో రెండు వందల మెడికల్ సీట్లు ఉంటే, MBBS సీట్లు ఉంటే వంద సీట్లు కన్వీనర్ కోటాలో ర్యాంకింగ్ ప్రకారం వాళ్ళ మెరిట్ ప్రకారం అకార్డింగ్ టు రిజర్వేషన్ తోటి ఫిల్ చేస్తారు. అదేవిధంగా వంద సీట్లను మేనేజ్మెంట్ కోటాలో ఫిల్ చేస్తారు. అంటే దానికి ఒక రెగ్యులేషన్ కమిటీ అనేది ఉంటుంది రాష్ట్రంలో. వాళ్ళు పెట్టిన ఫీజుల ప్రకారం ఇక్కడ ఆ ఫీజులు తీసుకొని దీన్ని ఫిల్ చేయడానికి అవకాశం ఉంటుంది. మిగిలిన వంద అయితే గవర్నమెంట్ నామ్స్ ప్రకారమే ఫీ స్ట్రక్చర్ అనేది ఉంటుంది. దాంట్లో వరి కావాల్సిన అవసరం అయితే లేదండి. ఇది కామన్గా జరిగే ప్రాసెస్ అండి. ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే మొత్తం మీదుగా ఎన్ని సీట్లు ఉన్నాయి రాష్ట్రం మొత్తంలో అంటే మనకు ప్రైవేట్ కాలేజీలలో మొత్తం నాలుగు వేల ఏడు వందల సీట్లు అందుబాటులో ఉంటే గవర్నమెంట్ కాలేజీలో నాలుగు వేల తొంభై సీట్లు అయితే మనకు అందుబాటులో ఉన్నాయి. మరి ఇక్కడ కన్వీనర్ కోటా కింద ప్రైవేట్ కాలేజీలో సీట్లను ఫిల్ చేస్తే దానికి ఉన్న ఫీ స్ట్రక్చర్ వచ్చేసి కేవలం అరవై వేల రూపాయలు మాత్రమే ఉంది. ఇప్పటి వరకు ఇది జరుగుతున్న పరిణామం. ఇది ఇట్లాగే ఉంటే ఏం ప్రాబ్లం అనేది లేదు. మరి ఇప్పుడు కొత్తగా తెరపైకి ఏమొచ్చింది? రాష్ట్రంలోని రెండు కళాశాలలకు డీమ్డ్ హోదాను యూజీసీ ఇవ్వడం అనేది జరిగింది. యూజీసీ డీమ్డ్ హోదాను ఇస్తే ప్రభుత్వ ఆదేశాలతో పని లేకుండా వాళ్ళది వాళ్ళకే స్వేచ్ఛగా ఉన్న సీట్లన్నీ కూడా ఇక్కడ రెండు వందల సీట్లు ఉన్నాయని చెప్పిన ఒక కళాశాలలో ఈ ఎక్స్ కాలేజీకు డీమ్డ్ హోదాగిన వస్తే ఈ రెండు వందలకు రెండు వందల సీట్లు వాళ్ళకు నచ్చినట్లుగా ఫిల్ చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. అంటే కన్వీనర్ కోటాలో నింపాల్సిన వంద సీట్లను కూడా వీళ్ళు అమ్ముకునే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా ఇంకో వంద సీట్లకు కూడా రెగ్యులేషన్ కమిటీ ఎంత ఫీ స్ట్రక్చర్ చెప్తే అంతవరకు తీసుకునే ఛాన్స్ ఉంటుండే. కానీ ఇప్పుడు వీటిని కూడా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా అమ్ముకోవడానికి అవకాశం అయితే దొరికిపోయింది. ఇక్కడ ఇంకో విషయం, ఇప్పటి వరకు దాదాపు మనకి కన్వీనర్ కోటా సీట్లన్నీ కూడా రాష్ట్ర విద్యార్థులతోటే దాదాపు ఫిల్ చేస్తారు. అకార్డింగ్ టు the మన నామ్స్ ప్రకారం దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ వరకు మనతోటే ఫిల్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ ఒకవేళ దీనికి డీమ్డ్ హోదా రావడం వల్ల ఇందులో ఉన్న వంద సీట్లను దేశం మొత్తంగా ఉన్న విద్యార్థులలో ఎవరితోటైనా ఫిల్ చేయడానికి అవకాశం ఉంది. ఎవరైతే డబ్బులు ఎక్కువ ఇస్తారో వాళ్ళతోటే ఫిల్ చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే డబ్బులున్నోడికే MBBS సీట్లు అనేవి వస్తాయి. డబ్బులు లేని సాధారణ పేద మధ్యతరగతి విద్యార్థులకు ఇక్కడ అవకాశం అనేది కోల్పోతుందండి. ఇక్కడ రెండు కళాశాలలు వచ్చినాయి. ఆ రెండు కళాశాలలో దాదాపు ఇప్పుడు మల్లారెడ్డి మెడికల్ కాలేజ్ అన్నారు. ఆ మల్లారెడ్డి మెడికల్ కాలేజ్లో దాదాపు ఒక నాలుగు వందల సీట్లు ఉంటే రెండు వందల సీట్లు ఎక్కడ ఉండాలి? కన్వీనర్ కోటాలో ఉండాలి. అయితే రెండు వందల సీట్లను కూడా వాళ్ళు అమ్ముకునే అవకాశం అయితే వాళ్ళకు దొరుకుతుంది. దానివల్ల ఆ కళాశాలకు సగటుగా ఎంత లాభం జరుగుతుందనే విషయాన్ని మీకు నేను చెప్తా. దానివల్ల సేమ్ ప్రాసెస్లో రేపు పొద్దుగల మిగిలిన ప్రైవేట్ కళాశాలలకు డీమ్డ్ హోదాగిన లభిస్తే వాళ్ళకు కూడా అంతే లేదా అంతకన్నా ఎక్కువగా లాభం అయ్యే అవకాశం అనేది ఉంటుంది. వాళ్ళు లాభాలు గడిస్తూ పోతారు. ఇక్కడ సాధారణ పేద మధ్యతరగతి విద్యార్థులు MBBS అనేది ఒక కలగానే మిగిలిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఆ క్యాలిక్యులేషన్స్ను కూడా ఈరోజు దినపత్రిక క్లియర్గా రాయడం అనేది జరిగింది. సాక్షి దినపత్రిక కోట్లలో ఆదాయం అనేది ఉంటుందండి జనరల్గా.
ఇందాక చెప్పిన నేను ఎంబీబీఎస్ కన్వీనర్ సీటుకు ఫీజు అరవై వేలు మాత్రమే ఉంటే మేనేజ్మెంట్ కోటా ఫీజు పది లక్షల నుంచి పదిహేను లక్షల వరకు ఉంది మన రాష్ట్రంలో కామన్గా రెగ్యులేషన్ కమిటీ ఆధారంగా. అదేవిధంగా ఒకవేళ వాళ్ళు డీమ్డ్ హోదాగిన పొందితే ఈ మల్లారెడ్డి మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ ఫీజు సంవత్సరానికి పదిహేడు పాయింట్ ఐదు లక్షలుగా ఉన్నట్లు కాలేజీ యూనివర్సిటీ వాళ్ళు చెప్పిండ్రండి. అంటే ఇక్కడ రావాల్సిన రెండు వందల సీట్లు దగ్గర దగ్గర కేవలం అరవై వేల ఫీజుతోటి మాత్రమే చదివిండ్రు, అరవై వేల ఫీజుతోటి మాత్రమే చదువుతుండే. కానీ ఇప్పుడు డీమ్డ్ హోదా రావడం వల్ల ఈ రెండు వందల సీట్లను దగ్గర దగ్గర ఒక పదిహేడు పాయింట్ ఐదు లక్షలతోటి లేదా పదిహేడు పాయింట్ ఐదు కంటే ఎక్కువ పైసలతోటి అమ్ముకునే అవకాశం అయితే వాళ్ళకు ఉంటుంది. అరవై వేల రూపాయలు ఎటు, పదిహేడు పాయింట్ ఐదు లక్షలు అంతకన్నా ఎక్కువ ఎటు. ఒక్కసారి క్యాలిక్యులేషన్ చేసుకోండి. రెండు వందల సీట్లు ఇంటూ అరవై వేలు చేయండి, రెండు వందల సీట్లు ఇంటూ పదిహేడు పాయింట్ ఐదు లక్షలు లేదా అంతకన్నా ఎక్కువ డబ్బులు వేసుకుంటే ఎంత లాభం వస్తుందో చూడండి. డీమ్డ్ హోదా పొందడం వల్ల ఒక సగటు ప్రైవేట్ కళాశాలకు ఎంత లాభం ఉందనేది మనం ఒక అంచనా వేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ప్రతి సంవత్సరం ఒక ముప్పై ఐదు కోట్ల ఆదాయం అనేది వస్తుంది. ఒకవేళ ఒక బ్యాచ్ మొత్తం కంప్లీట్ అయ్యే వరకు ఒక వంద డెబ్బై ఐదు కోట్ల రూపాయలు లాభం అయితే జరుగుతుందండి. చూడండి, ఒక సంవత్సరానికి ముప్పై ఐదు కోట్ల లాభం, కంప్లీట్గా ఒక బ్యాచ్ అయిపోయే వరకు ఒక వంద డెబ్బై ఐదు కోట్ల లాభం అనేది కామన్గా ఒక ప్రైవేట్ కళాశాలకు డీమ్డ్ హోదా ఇవ్వడం వల్ల ఇంత లాభం వస్తే మిగిలిన కళాశాలలన్నీ కూడా అదే లైన్లోకి వెళ్తే రాష్ట్రంలో ఉన్న ఇరవై తొమ్మిది ప్రైవేట్ కళాశాలలు వాళ్ళ యొక్క ఫెసిలిటీస్ని అన్నింటిని కూడా పెంచుకొని రేపొద్దుగల డీమ్డ్ హోదాకు ప్రయత్నం చేస్తాయి. అప్పుడు ఈ ఇరవై తొమ్మిది కళాశాలలో ఉన్న నాలుగు వేల ఏడు వందల సీట్ల పరిస్థితి ఏంది? ఏమంటే ఈరోజు రెండు కళాశాలలకు డీమ్డ్ హోదా ఇచ్చింది యూజీసీ, ఒప్పుకుందాం. అదేవిధంగా మిగిలిన వాళ్ళు కూడా ప్రతి ఏటా అప్లై చేసుకుంటా వెళ్తారు. వాళ్ళు కూడా యూజీసీ నామ్స్ ప్రకారమే అన్ని ఫెసిలిటీస్ని కల్పించుకుంటా పోయితే వాళ్ళ బిజినెస్ కావున కల్పించుకుంటా పోతారు. వాళ్ళప్పుడు కల్పించుకుంటా పోయినప్పుడు ప్రతి కాలేజీ కూడా డీమ్డ్ హోదా వస్తే నాలుగు వేల ఏడు వందల సీట్ల పరిస్థితి ఏంది? ఎస్, ఈ నాలుగు వేల ఏడు వందల సీట్లు మొత్తం కూడా డబ్బులమయమైపోతుంది. అంటే ఇక్కడ సాధారణంగా ఎవ్వరికి అవకాశం అయితే దొరకకపోవచ్చు. ఆ విషయం కూడా మనం స్పెషల్గా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ రిజర్వేషన్స్ ఎట్లాగో వర్తించవు, దేశంలో ఉన్న ఎవరితోటైనా ఫిల్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. డబ్బులు ఎన్ని ఎన్ని ఇస్తే ఎన్ని అడిగితే అన్ని ఇవ్వాల్సిన పరిస్థితి అయితే ఇక్కడ ఏర్పడుతుంది. ఆ విషయం కంపల్సరీగా అందరు గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఈ కళాశాలల్లో అడ్మిషన్స్ కావాలన్న ఉద్దేశంతో ఈ సంవత్సరం ఫిల్ చేసుకుంటారు, నెక్స్ట్ ఇయర్ ఇంకా చాలామంది చాలా డబ్బులు పెట్టి రావాలన్నప్పుడు ఎస్ మొత్తం నియంత్రణ అంతా కూడా వాళ్ళ కళాశాలలకు స్పెషల్ హోదా వస్తుంది. గవర్నమెంట్ కూడా వాళ్ళని కమాండ్ చేయడానికి అవకాశం అనేది ఉండదు, బోర్డు అనేది కూడా కమాండ్ చేయడానికి అవకాశం అయితే ఉండదు. మొత్తం వాళ్ళే ఎస్ సిలబస్ వాళ్ళే ఫ్రేమ్ చేసుకుంటారు, ఎగ్జామ్స్ వాళ్ళే పెడతారు, ఇంటర్నల్ కానీ ఎక్స్టర్నల్స్ కానీ ప్రాక్టికల్స్ కానీ ఎస్ మిగిలిన ఫైనల్ ఎగ్జామ్స్ అన్నీ కూడా వాళ్ళ ఆధీనంలోనే వాళ్ళ కనుసన్నల్లోనే జరుగుతాయి. డబ్బులు తీసుకున్నారన్న సాకుతోటి ఎక్కువ రిజల్ట్స్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఇక్కడ వైద్య విద్య అనేది నిర్వీర్యం అయిపోతుంది. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఎందుకోసం అంటే ఇరవై లక్షలు ఒక ముప్పై లక్షలు పెట్టి నేను సీటు కొనుక్కున్నాను అనుకోండి, డబ్బులు పెట్టే కొనుక్కున్నా, నా దగ్గర టాలెంట్ లేదు, ఎస్ నా రిజల్ట్స్ మంచిగా వస్తేనే నేను రేపు పొద్దున ఒక నలుగురిని మళ్ళీ అడ్మిషన్స్ కోసం ఇక్కడ తీసుకొస్తా, కావున నాకు ఇంటర్నల్లో మార్కులు వేయడం కానీ ఎక్స్టర్నల్లో మార్కులు వేయడం కానీ ప్రాక్టికల్లో మార్కులు వేయడం కానీ థియరిటికల్గా మార్కులు వేసి నాకు ఎక్కువ పర్సెంటేజ్ తోటి పాస్ చేసే అవకాశం అయితే ఉంటుంది. నేను వర్క్ పరంగా సబ్జెక్టు పరంగా అక్కడ ఏం నేర్చుకోకపోయినా ఎక్కువ పర్సెంటేజ్ తోటి బయటకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఒక డాక్టర్గా నియమించబడాలంటే నియమించబడాలంటే వాళ్ళ యొక్క పాస్ పర్సంటేజ్ మార్కులని చూస్తున్నారు. కావున వాళ్ళ కళాశాల నుంచి పాస్ అయిన ఎక్కువ మంది విద్యార్థులకు ప్రభుత్వ ఆసుపత్రులలో ఒక వైద్యునిగా ఉద్యోగం వచ్చిందని చెప్పుకోవడానికి కూడా ఎక్కువ పర్సంటేజ్ ఇవ్వచ్చు. దీనివల్ల వైద్య విద్య నిర్వీర్యం అయిపోతుంది. సబ్జెక్ట్ కంటెంట్ ఎక్కువ లేని డాక్టర్లు బయటకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అది రేపు పొద్దుగల పేషెంట్స్ మీద కూడా ప్రభావం పడే అవకాశం ఉంటుంది. కేవలం ఒక డీమ్డ్ హోదా ఇవ్వడం వల్ల ఇన్ని పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి, ఇన్ని పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఆ విషయాలు అందరూ కూడా గమనించాలి. ఎస్, ఈ విషయం తెలిసిన వెంటనే సాక్షి దినపత్రిక వాళ్ళు రాసిన వెంటనే మన ప్రభుత్వం కూడా రెస్పాండ్ అయింది. ఇది ఆ దాని యొక్క ఇంటెన్షన్. డీమ్డ్ మెడికల్ కాలేజీలపై సర్కారు గరం అని ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. ఎస్, యూజీసీ తీరును వీళ్ళు వందకు వంద పర్సెంట్ తప్పుపడుతున్నారండి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి ఫిర్యాదు చేయాలని కూడా చూస్తున్నారు. అవసరమైతే రేపు పొద్దుగల కోర్టుకు వెళ్ళాలని కూడా చూస్తున్నారు. ఎందుకోసం అంటే వన్స్ డీమ్డ్ హోదా వస్తే ప్రభుత్వ ఆధీనంలో వాళ్ళు ఉండరు, అక్కడ బోర్డు ఆధీనంలో వాళ్ళు ఉండరు, వాళ్ళు చేసిందే రాజ్యం అయిపోతుంది. ఇష్టారాజ్యంగా వైద్య విద్య మారే అవకాశం అయితే ఉంటుందండి. ఇన్ని పరిణామాలు జరుగుతున్న తరుణంలో కంపల్సరిగా యూజీసీ కూడా ఒకటికి రెండు సార్లు పునరాలోచన చేసి ఈ డీమ్డ్ హోదాను తొలగించాల్సిన అవసరం అయితే ఉంటుంది. లేకపోతే తీవ్రమైన నష్టం అనేది జరుగుతుంది. సెంట్రల్ గవర్నమెంట్ కూడా మరి వీళ్ళు ఫిర్యాదు చేసిన తర్వాత ఎట్లాంటి నిర్ణయాలు తీసుకుంటారనే విషయం కూడా చూడాల్సిన అవసరం అనేది ఉంది. ఈ డీమ్డ్ హోదా కోసం అప్లై చేసుకునేటప్పుడు రాష్ట్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా నేరుగానే అప్లై చేసుకుంటున్నారు. వాస్తవానికి రాష్ట్ర ప్రభుత్వంతో సంబంధం అనేది ఉండాలి. ఉన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వము ఇట్లాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి కావున వాళ్ళు అక్కడనే స్టాప్ చేసే అవకాశం అనేది ఉంటుందండి. సో ఇదైతే ఇప్పుడు ప్రజెంట్ సినారియోలో ఈ ఇష్యూ అనేది చాలా పెద్ద మొత్తంలో జరుగుతుంది. దాన్ని నేను నాకున్న పరిజ్ఞానంతో ఈ ఎంబీబీఎస్ సీట్ల పైన, ఈ కళాశాలల పైన ఉన్నదానిపైన ఈ ఆర్టికల్స్ అన్నింటిని కూడా క్లుప్తంగా జరిగిన తర్వాత మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలన్న ఉద్దేశంతో ఈ వీడియోని చేయడం అనేది జరుగుతుంది. రేపు పొద్దుగల ఈ మెడికల్ కాలేజీలే కాదండి, రేపు పొద్దుగల ఇంజనీరింగ్ కళాశాలలు కావచ్చు, మిగిలిన ఎన్ని కోర్సులను కూడా ఇట్లాంటి ప్రత్యేక హోదా ఇచ్చుకుంటూ పోతే ఎలా అండి? ఎస్, ప్రభుత్వం నియంత్రణ లేకుండా వాళ్ళకు వాళ్ళే విద్యా వ్యవస్థను రన్ చేస్తే ఎట్లా ఉంటుంది ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకోసం అంటే ఇక్కడ పేద మధ్యతరగతి ఎస్ సాధారణ వాళ్ళు చదువుకోవాల్సిన అవసరం అయితే ఉంది. సాధారణంగా రిజర్వేషన్స్ మనకు అన్నీ అందుబాటులో ఉన్నాయి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఎస్ అట్లాగే ఈడబ్ల్యూఎస్ కోటా కూడా అందుబాటులో ఉంది. అట్లాంటి రిజర్వేషన్స్ ఎక్కడా కూడా పనికి రాకుండా కంప్లీట్గా డబ్బున్న వాడిదే రాజ్యంగా మారే అవకాశం అనేది ఉండబోతుంది. కావున దీన్ని మనం అందరం కూడా తూచా తప్పకుండా ఖండించాలి. ఈ విధానానికి స్వస్తి పలకాలండి. ఎందుకోసం అంటే రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎంబీబీఎస్ కంటూ ఒక ప్రత్యేకమైన ప్రియారిటీ ఉంది. కంపేరింగ్ టు ఇంజనీరింగ్తో కంపేర్ చేస్తే ఒకప్పుడు ఇంజనీరింగ్ మంచిగానే ఉండే, కానీ నెంబర్ ఆఫ్ సీట్స్ పెరిగిపోవడం వల్ల అక్కడ కూడా ఏమైపోయింది, అంత వ్యాలిడ్ స్టూడెంట్స్ బయటకు రాలేకపోతున్నారు, ఎంత సబ్జెక్ట్ కంటెంట్ ఉన్న స్టూడెంట్స్ బయటకు రాలేకపోవడం వల్ల నిరుద్యోగత అనేది పెరిగిపోయింది. ఉన్న తక్కువ ఎంబీబీఎస్ సీట్లలో మంచి డాక్టర్లు బయటకు వస్తారని ఆశిస్తున్న తరుణంలో వస్తున్న తరుణంలో ఇట్లాంటి పరిణామాల వల్ల వైద్య విద్య అనేది మొత్తం సమూలంగా మారిపోయే అవకాశం ఉన్న తరుణంలో ఎస్ ఆల్రెడీ డాక్టర్ హోదాలో ఉన్న వాళ్ళు కావచ్చు, చదువుతున్న ప్రజెంట్ విద్యార్థులు కావచ్చు, అట్లాగే నెక్స్ట్ కొత్తగా ఆ వైద్య విద్యార్థిగా మారే అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా వ్యతిరేకించాల్సిన పని ఇది ఉన్నట్లుగా నేనైతే తెలియజేస్తున్నాను అండి. చూద్దాం ఇంకా ఏమైనా అప్డేట్స్ వస్తే అట్లాంటివన్నీ కూడా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తానండి. ఇట్లాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎల్లవెల్ల పొందాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much. జై హింద్.